Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఈరోజు తన కోపమే తన శత్రువు అనే ఒక చిట్టి కథ మీకోసం. అనగనగా ఓ పాము ఓ పెద్ద పుట్టలో నివసిస్తూ ఉండేది. దానికేమో భయంకరమైన కోరలు, విషం చిమ్మే నాలుక. ఇంకేముంది, ఎక్కడలేని పొగరు, పుట్టెడంత కోపం, పట్టెడంత విషం. అదంటే అందరికీ భయమే. ఓ రోజు ఆ పాము పొగరు పొగరుగా ఓ వడ్రంగి పనిచేసే చోటుకెళ్ళింది. నిర్లక్ష్యంగా అటు ఇటు తిరగడం మొదలుపెట్టింది. అక్కడున్న రంపం దాని చర్మానికి గుచ్చుకొని దానికి వెంటనే కోపం వచ్చేసింది. ఇంకేముంది, దాన్ని గట్టిగా చుట్టుకొని పట్టేసింది. రంపానికి పళ్ళుంటాయి కదండి, మరింతగా పాము చర్మం గీరుకుపోయింది. పాముకి ఇంకా కోపం వచ్చి రంపాన్ని బలంగా ఒక కాటేసింది. అయ్యో, దాని నాలుక చీరిపోయి మరింత రక్తం వచ్చేసింది. పాముకి కోపం నషాలానికంటింది. మళ్ళీ మళ్ళీ కాటేసింది. రంపం మళ్ళీ మళ్ళీ ఘాటు పెట్టేసింది. ఇలా పాము కాటేస్తూనే ఉంది, రంపం కోసేస్తూనే ఉంది. రంపం అంతా రక్తసిక్తం అయిపోయింది. పాము నీరసించిపోయింది. ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చింది. అయినా పాములో కోపం తీరడం లేదు, పగ చల్లారడం లేదు, పొగరు అంతకంటే తగ్గడం లేదు. చివరికి చచ్చే ముందు కూడా పాము చివరిసారిగా మళ్ళీ రంపాన్ని ఒకసారి కాటేసేసింది. ఇంకేముందండి, ఏకంగా దాని మెడ తెగిపోయింది. రెండు ముక్కలై పక్కన పడిపోయింది. చూశారా, తన కోపమే తన శత్రువు అన్నది ఎంత సత్యమో ఈ కథను బట్టి అర్థమవుతుంది కదా. అందుకనే బుద్ధ భగవానుడు అంటారు, కోపం ఇతరుల మీద చూపించడం అన్నది విషాన్ని తాను తీసుకుని ఇతరులకు హాని జరగాలని కోరుకోవడం లాంటిది అని చెప్తారు. నిజంగా ఇది ఎంత వివేకం కదా. ఈ కోపం అనేది ఒక కాలుతున్న నిప్పు లాంటిది. దాన్ని ఎదుటి వారి మీద విసిరేలోగానే మన చెయ్యే ముందు కాలిపోతుంది. కాబట్టి ఈ ప్రమాదకరమైన కోపాన్ని విడిచిపెట్టి శాంతిగా, సహనంతో, సామరస్యంతో అందరితో కలిసిమెలిసి మెలుగుదాం, జీవిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.